ఒకప్పుడు ఆరేళ్ల గిరి పర్వతాల మధ్య ఒక చిన్న అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజుగా వీరేంద్రుడు, రాణిగా సంధ్యారాణి ఉండేవారు. ఇద్దరూ మంచి హృదయ సంపన్నులు, ప్రజల కోసం శ్రమించే పరిపాలకులు. ఒకరోజు వరుసగా మూడు నెలలు వర్షం పడలేదు. చెరువులు ఎండిపోయాయి. పంటలు నశించాయి. ప్రజలు నీటికోసం, ఆహారం కోసం ఇబ్బందులు పడసాగారు. రాజు చాలా ఆందోళన చెందాడు. అప్పుడు రాణి మృదువుగా చెప్పింది, రాజా, మన సంపద బంగారం కాదు, మన ప్రజలు. వాళ్లతో కలిసి పనిచేసినప్పుడు ఏ కష్టమైనా దాటవచ్చు. ఇద్దరూ పర్వతాలకెక్కి జ్ఞాని మహర్షిని కలిశారు. రాజు తన బాధ చెప్పగా మహర్షి నవ్వుతూ అన్నాడు, నీ ప్రజలను కలుపుకో రాజా. కలిసి పనిచేయడం నేర్పు. ఇదిగో ఈ గిన్నె తీసుకో, ఇందులో మ్యాజిక్ ఏమీ లేదు, కాని నమ్మకం ఉంది. రాజ్యంలోకి తిరిగి వచ్చాక రాణి గిన్నెను ప్రజల ముందు ఉంచి చెప్పింది, మనందరం కలిసి నీటిని సేవ్ చేస్తే, సంరక్షిస్తే ఈ గిన్నెలో ఆశ నిండుతుంది. ప్రజలు చిన్న చెరువులు త్రవ్వారు, వాననీటి నిల్వ వేసుకున్నారు, చెట్లు నాటారు. ప్రతి ఇంట్లో నీరు వృధా కాకుండా చూసుకున్నారు. నెలరోజుల్లోనే చెరువులు నీటితో నిండడం మొదలైంది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. ఒక భారీ పిడుగు మోగి వర్షం కురిసింది. ప్రజలు ఆనందంతో కేరింతలు కొట్టారు. అప్పుడు రాజు రాణిని చూసి అన్నాడు, మహర్షి ఇచ్చింది మ్యాజిక్ కాదు, ప్రజల ఐక్యత, అదే నిజమైన సంపద. నీతి: ఒక్కరి చేతికి సాధ్యం కాకపోయేది అందరూ కలిస్తే తప్పకుండా సాధ్యమే.